Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. యువా మై డెస్టినీలో ఫార్టీ ఎయిత్ పార్ట్లోకి వెళ్ళబోయే ముందు చిన్ని రిక్వెస్ట్ మీ అందరికీ. స్టోరీ నచ్చితే చదువుతున్నారు కానీ లైక్స్ అండ్ షేర్స్ చేయట్లేదండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ కూడా చేయండి. నా ప్రొఫైల్ గ్రాఫ్ ఇంకా పెరుగుతుంది. అప్పుడు నేను ఇంకా ఇంకా ఎక్కువ అప్డేట్స్ కూడా ఇస్తానన్నమాట. సో లైక్ చేయడం మర్చిపోవద్దు అండ్ షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీరు కామెంట్ చేయడం మరవద్దు అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మరవద్దు. ఇక స్టోరీ. ఉదయాన్నే నిద్రలేచిన అద్విక బెడ్షీట్ ఎత్తుతూ బెడ్ పైన అడ్డంగా పడుకొని ఉన్న రణ్వీర్ని చూసి నవ్వుకుంటూ, పాపం ఉక్కపోతకి రాత్రంతా అసలు నిద్ర కూడా పోలేదు అనుకొని తనని చూసి రాత్రి చేసిన అల్లరి తను గిల్లడం తలుచుకొని పాపం గట్టిగా గిల్లినట్టున్నా అని తనకు దగ్గరగా వచ్చింది. నుదుటిపైన పూర్తిగా కప్పేస్తున్న అతని సిల్కీ హెయిర్ని వెనక్కి పెట్టగానే ముడుచుకుని ఉన్న కనుబొమ్మలు కనిపించి మెల్లిగా నోటితో ఎయిర్ బ్లో చేయగానే ముడిపడిన కనుబొమ్మలు ప్రశాంతంగా మారిపోయి అందమైన చిరునవ్వు వచ్చింది రానా ఫేస్లో. ఆ ప్రశాంతమైన చిరునవ్వుని చూడగానే అద్వి పెదాలు ఆటోమేటిక్గా విచ్చుకున్నాయి. మనసులో ఇలా అందంగా ఉంటాననేగా ఇంత పొగరు నీకు, అయినా ఇంత అందం ఎలా మెయింటైన్ చేస్తున్నావురా బాబు, నిన్న ఆ అమ్మాయిలు అన్నారని కాదు గాని అసలు నిన్న ఆ డ్రెస్లో నిన్ను చూస్తుంటే నాకే ముద్దు పెట్టుకోవాలనిపించేంత హాట్గా ఉన్నావు. ఛ, ఇలా అయితే ఎంత కష్టంరా, నిన్ను కాపలా కాయలేక నేనేమైపోవాలి అని చూస్తూ ఎంత అమాయకంగా నిద్రపోతున్నాడో చూడు, మెలకువగా ఉన్నప్పుడు మాత్రం డార్లింగ్ డార్లింగ్ అంటూ ఎంత అల్లరి చేస్తాడు ఇడియట్ అని నవ్వుతూ, ఇలా నువ్వు అలా పిలుస్తూ ఉంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో తెలుసా రానా అనుకుంటూ వినీల గగనంలో నెలరాజులా వెలిగిపోతున్న అతన్ని చూస్తూ ముద్దు పెట్టుకోవడానికి కాస్త బెండవగానే అద్విని బలవంతంగా లొంగ తీసుకోవడానికి ఆమెను చెంపపై కొట్టిన రణ్వీర్ అప్పటి రూపం కళ్ళ ముందు కదలాడగానే వెంటనే తన నుండి దూరం జరుగుతూ బెడ్ దిగి, ఛా నేనేంటి ఇతనికి ఇంతలా దగ్గరయ్యాను అని బాధగా అక్కడి నుండి వాష్రూంలోకి వెళ్ళిపోయింది ఫ్రెష్ అవ్వడానికి అద్విక. తర్వాత ఫ్రెష్ అయ్యి రూమ్లోంచి బయటకు వెళ్ళగానే హాల్లో తన కోసమే ఎదురు చూస్తూ ఉన్న కౌసల్య సుజాత గారు అద్వి రావడంతోనే తన ఫేస్లోని భావాలను చదివాలని ట్రై చేశారు. కానీ అద్విక సుజాత గారిని బాధ పెట్టడం ఇష్టం లేని అద్విక ఆవిడకు మొహాన్ని చూపించలేక తలదించుకుని అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళిపోతే సుజాత గారు అదే సిగ్గి అనుకొని ముసిముసిగా నవ్వుకుంటూ క్యూటీని నిద్రలేపడానికి వెళ్ళింది. సుజాత వెళ్ళిపోగానే కౌసల్య అద్వి వెనకాలే కిచెన్లోకి వెళ్ళి కాఫీ ప్రిపేర్ చేస్తున్న అద్వి భుజంపై చెయ్యేసింది. వెనక్కి తిరిగి ఆవిడని చూస్తుంటే అద్వి, రాత్రి మీ ఇద్దరికి మధ్య ఏం గొడవ జరగలేదు కదా అంటూ తన కళ్ళల్లోకి చూస్తూ అడిగింది కౌసల్య. గొడవ? మా మధ్యలో గొడవ గొడవ ఎందుకు అవుతుందండి అని అడిగింది అద్విక. అంటే అది మరి రాత్రి రానా నీతో ఏమైనా అంటూ తలదించుకుంటే, అలా ఏం జరగలేదు, ఒకవేళ అలా ఏం జరిగినా నేను అప్పటి అద్వి కాదు.
ఇది అతని సామ్రాజ్యం కూడా కాదు బలవంతంగా కొట్టి లొంగదీసుకోవడానికి అని చెప్పి కాఫీ కప్ ఆమె చేతిలో పెట్టి మరో రెండు కప్స్ తీసుకొని హాల్లోకి వెళ్ళింది అద్విక. వెళ్తున్న అద్వినే చూస్తూ, వాడి కూడా అలాంటి వాడేం కాదు అద్వి, ఈ విషయం నువ్వెప్పుడు అర్థం చేసుకుంటావో, వాడికే తెలియకుండా జరిగిన ఓ పొరపాటు వల్ల మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్న నీ నిరాకరణకు గురవుతున్నాడు. పోనీ వాడు మనసు తెరిచి నీ ముందు బయట పెడితే అయినా నీలో మార్పు వస్తుంది అనుకుంటే వాడిలో వచ్చిన మార్పుని వాడే గుర్తించలేకపోతున్నాడు. మీరిద్దరూ మీ మధ్యలో ఉన్న ఈ అపార్థాలు తొలగి ఎప్పుడు ఒకటవుతారో ఏంటో అని గాఢంగా నిట్టూరుస్తూ కిచెన్లోంచి బయటకు వచ్చేశారు కౌసల్య. హాల్లోకి వచ్చేసరికి అద్వి సుజాత గారికి కాఫీ కోసం పిలుస్తూ అక్కడే హాల్లో కూర్చొని ఉంది. తర్వాత సుజాత నిద్రలో తూలుతున్న క్యూటీని ఎత్తుకొని వచ్చి ఒడిలో కూర్చోబెట్టుకుని తనను చిన్నగా లేపుతూ కాఫీ తాగుతుంటే, అమ్మమ్మ నాతో ఇంకా నిద్ర వస్తుంది, నేను పడుకుంటా అని చెప్పింది క్యూటీ. క్యూటీ మాటలకు కౌసల్య గారు నవ్వుతుంటే అద్విక, నిన్ను వదిలితే ఈ రోజంతా పడుకోమన్నా పడుకుంటావే, లే ముందు స్కూల్కి వెళ్ళాలి, అసలే త్రీ డేస్ నుంచి డుమ్మా కొట్టావు, ఇంకా వెళ్ళకపోతే ఎలా, ముందు లేచి రెడీ అవ్వు అంది అద్విక. మమ్మీ నాకు నిద్ర వస్తుంది, నేను లేవను, స్కూల్కి పోను అని సుజాత గారిని ఇంకా గట్టిగా చుట్టేసి తనను పూర్తిగా ఖర్చుకుపోయింది క్యూటీ. పోనీలే అద్వి, ఇవాళ ఒక్కరోజేగా పడుకొని రేపటి నుండి వెళ్తుందిలే అన్నారు ఇద్దరు పెద్దవాళ్ళు. మీరు ఇలాగే గారాబం చేస్తే అదసలు ఇక స్కూల్కే వెళ్ళనంటుంది అంది అద్విక. మమ్మీ నేను డాడీ దగ్గరికి వెళ్తాను, డాడీ అయితే నిన్ను కూడా డిష్యూమ్ డిష్యూమ్ చేస్తాడు అంటూ సుజాత గారి చంక దిగి రానా దగ్గరికి పరుగు పెట్టింది క్యూటీ. హే ఆగవి, అస్సలే రాత్రంతా నీ బాబు నిద్ర కూడా పోలేదు, ఇప్పుడు వెళ్ళి నిద్ర లేపొద్దు అని అద్వి వెనకాలే వెళ్తుంటే ఆ మాటలు సుజాత గారికి మరో రకంగా అర్థమయ్యి, అద్వి క్యూటీని ఇలా తీసుకురావలే తీసుకురావే, అసలే అల్లుడు గారికి రాత్రంతా నిద్ర లేదంటున్నావుగా అంది. ఇప్పటికే తల్లి కూతురు ఇద్దరు ఆ రూమ్ లోకి వెళ్ళిపోతే క్యూటీ రానా వీపు మీద ఎక్కేసి బజ్జింది కూడా. అద్వి ఏ లేవవే అంటూ క్యూటీని లాగుతుంటే క్యూటీ రణ్వీర్ టీషర్ట్ గట్టిగా పట్టేసి వదలడం లేదు. క్యూటీ వచ్చి తన మీదకి ఎక్కినప్పుడే మెలకువ వచ్చిన రానా అద్వి అరుపులకు మత్తుగా కళ్ళు తెరిచి, ఏంటి డార్లింగ్ పొద్దున్నే చెవి కోసిన మేకలా అరుస్తున్నావు అన్నాడు మత్తుగా. నేను మేకలా అరవడం కాదు, ముందు దాన్ని లేవమనండి. ఇప్పటికే మూడు రోజుల నుంచి స్కూల్కి డుమ్మా కొట్టిందని సరిపోదని ఇంకా ఇవాళ కూడా పడుకుంటుంది అని క్యూటీ మీద చాడీలు చెప్పింది అద్వి. రణ్వీర్ జాగ్రత్తగా తిరిగి క్యూటీ మీద ఓ చేతిని ఉంచి క్యూటీని గుండెల మీదకి తెచ్చుకొని తనను ఇంకా గట్టిగా అదుముకుంటూ ముద్దు పెట్టి, మూడు రోజులు కాకపోతే ఇంకో ఏడు రోజులు డుమ్మా కొడుతుంది నా ఏంజిల్. అవసరమైతే అసలు స్కూల్కే పోదు, నీకెందుకే, పో ఇక్కడి నుంచి అన్నాడు రానా. హా అవునవును, మీరందరూ ఇలానే అంటూ ఉంటే అది అసలు చదువుకోకుండా దద్దమ్మలా తయారవుతుంది అంది అద్వి. నేను స్కూల్కి పోదన్నానే గాని చదువుకోదు అని అనలేదు కదా డార్లింగ్. స్కూల్కి పోకుండా ఎలా చదువుకుంటుందో మరి మాకు తెలీదు హీరో గారు అంది అద్వి వెటకారంగా. అంత వెటకారం ఏం అక్కర్లేదు, చదువుకోవాలంటే స్కూల్కే పోవాల్సిన పని లేదు పాపా. స్కూల్నే ఇంటికి పిలిపిస్తా. నా ఏంజల్ ఏమైనా మిడిల్ క్లాస్ అనుకున్నావా? నా ప్యాలెస్కి యువరాణి, నా బుజ్జి తల్లి అంటూ ముద్దులు పెట్టేసుకున్నాడు రానా. ఇదిగో ఇదే వద్దు, నువ్వు పొగరు పట్టిన పోట్ల గిత్తలా తయారయ్యావంటే ఇంకా నా కూతుర్ని కూడా అలా తయారు చేస్తానంటే నేను అస్సలు ఊరుకోను అంది అద్వి. ఊరుకోక ఏం చేస్తావే రణ్వీర్ ఇక్కడ, నువ్వు నన్ను ఏం చేయలేవు, చల్ హట్ యహాసే, మాకు నిద్ర వస్తుంది, ఒక గంట ఆగి రా పో పో అన్నాడు రానా. ఇంతలో సుజాత గారు అద్వి ఇలా రావే, అల్లుడు గారిని ఎందుకు అలా విసిగిస్తావు, కాసేపు పడుకొని నువ్వు ఇలా రా టిఫిన్ చేద్దు గాని అని పిలవడంతో, ఆ ఈ అమ్మొకటి ఎప్పుడు చూడు అల్లుడు గారు అల్లుడు గారు అంటూ ఆయనకే వంత పడుతుంది అని విసుగ్గా అనుకుని ఆ రూమ్ నుంచి బయటకు వెళ్ళిపోయింది అద్విక. అద్వి వెళ్ళగానే ఆ రూమ్ లోకి కౌసల్య గారు వచ్చి కోపంగా రణ్వీర్ వీపు మీద ఒక్కటి పీకుతూ, ఒరేయ్ లేరా లే, ఎంతసేపు పడుకుంటావు అని కోపంగా అంది. రణ్వీర్ మత్తుగా, అబ్బా మమ్మీ ఏంటి ఇప్పుడు నువ్వు వచ్చావా, ఇప్పుడే కదా అని పంపించింది, మళ్ళీ నువ్వు వచ్చావేంటి, కాసేపు నన్ను డిస్టర్బ్ చేయకండి పడుకుంటాను అన్నాడు రానా. ఒరేయ్ ఎందుకురా ఆ పిల్లని అలా ఊరికే విసిగిస్తున్నావు, చేసిన తప్పుకి తనకు సారీ చెప్పొచ్చుగా అంది కౌసల్య. కౌసల్య ఆ మాట అనగానే పడుకున్న వాడల్లా టక్కున లేచి కూర్చొని, ఏంటి మమ్మీ ఏమన్నావు, నేను సారీ చెప్పాలా అన్నాడు అరిచినట్టుగానే. రణ్వీర్ అరుపుకి కౌసల్య గారు దడుచుకొని తుతు అంటూ వీపు చరుచుకొని, ఏంట్రా అంత గట్టిగా అరిచావు, పక్కన పసిపిల్ల ఉంది అని చూసుకునే పని లేదు, నీ అరుపులకు భయపడితే అని రణ్వీర్ని తిట్టింది. రణ్వీర్ పక్కనే పడుకున్న క్యూటీని చూస్తూ, నిజమే నా ఏంజిల్ భయపడిపోతుందేమో అని తన వీపుపై చెయ్యేసి నిమురుతూ, లేకపోతే ఏంటి మమ్మీ ఎర్లీ మార్నింగ్ జోక్స్ చేయడానికి నేనే దొరికానా అన్నాడు రానా. ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో నీకు అంత జోకేం కనిపించిందిరా అని అడిగింది కౌసల్య. జోకే ముందా మమ్మీ, నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావో నీకైనా తెలుసా? నేను సారీ చెప్పడం ఏంటి, జోక్ చేయడానికి కూడా మీనింగ్ ఉండాలి. ఉదయాన్నే ఇలాంటి మీనింగ్లెస్ జోక్స్ చేయడం ఎందుకు చెప్పు అన్నాడు రానా. ఇక్కడ అర్థం లేని జోక్స్ నేనేం చేశానురా, నువ్వు ప్రేమిస్తున్న నీ భార్యని నువ్వు చేసిన తప్పుకి సారీ చెప్పి నీ ప్రేమను తనకు తెలియజేస్తూ తనలో ఉన్న అనుమానాన్ని తొలగించి మీ ఇద్దరు సంతోషంగా కలిసి ఉండమని చెప్తున్నా, అందులో జోకేముంది అంది కౌసల్య.
What is this mummy, మళ్ళీ జోకా? నేను తనకి లవ్ you చెప్పాలా, సారీ చెప్పాలా? <laughs> నేను నేను the great Rana, Tollywood most handsome, దానికి సారీ చెప్పడమా? నెవర్. నేను కన్నెత్తి చూస్తే చాలు అని నా కంటి చూపు కోసం అమ్మాయిలందరూ క్యూలో నిలబడతారు. నా ఒక్క కనుసైగ చాలు అని అమ్మాయిలందరూ లైన్లో నిలబడి మరీ I love you అని నా వెంట పడతారు. అలాంటిది నా అంతట నేనుగా ముందు I love you చెప్పడమా? నిజంగా కాదు కదా, కనీసం కల్లో కూడా అది జరగదు అంటూ యాటిట్యూడ్గా చెప్పి, మమ్మీ ఇంకోసారి ఇలాంటి జోక్స్ వేసి నా మైండ్ డిస్టర్బ్ చేయకు, నేను కాసేపు తర్వాత లేస్తాను, ప్లీజ్ మమ్మీ మమ్మల్ని డిస్టర్బ్ చేయకు అంటూ మళ్ళీ కూతుర్ని గుండెల మీదికి తెచ్చుకొని ముసుగేశాడు రానా. ఛ, వీడు వీడి ఈగో అస్సలు తగ్గేటట్టు లేదు. ఇలా ఇంకెన్ని రోజులు గడవాలో ఏంటో. అసలు ఆ రోజు వీడు అద్వి విషయంలో అలా ప్రవర్తించడానికి రీజన్ ఏంటో తెలిస్తే గాని అద్వికి వీడి పట్ల ఉన్న ద్వేషం మారదు. అద్వి మారితే గాని వీడి పిచ్చి తగ్గదు. అనుకోకుండానే రెండు భిన్న మనస్తత్వాలు ఉన్న ఈ ఇద్దరు మనుషులను కలిపి బంధంగా మార్చిన ఆ భగవంతుడు ఎప్పటికీ ఈ రెండు మనసులను కూడా ఒక్కటి చేసి తను వేసి పెనవేసిన ఈ బంధాన్ని మరింత బలపడేలా చేస్తాడో ఏమో అని భారంగా నిట్టూర్చి బయటకు వెళ్ళిపోయింది కౌసల్య. గదిలోంచి బయటకు వస్తున్న కౌసల్యని చూసి, ఏంటండి అలా ఉన్నారు అని అడిగింది అద్వి. కౌసల్య అద్వి ఫేస్ ఒకసారి తీక్షణంగా చూసి, ఏం లేదమ్మా ఊరికే అంటూ, నీ నోటితో ఒక్కసారన్నా అత్తయ్య అని పిలిపించుకుంటానంటావా అని అడిగింది ప్రేమగా చెంపపై చెయ్యేసి. అద్వి కూడా ఓ క్షణం కౌసల్య గారిని చూసి బాధగా అనిపిస్తున్నా కూడా ఆవిడ కళ్ళల్లోకి కాసేపు అలానే చూసి తల పక్కకు తిప్పేసి కళ్ళల్లో తడిదేరిన నీటి చెమ్మను తుడుచుకొని, పదండి ఆంటీ టిఫిన్ చేద్దురు గాని అని కిచెన్లోకి వెళ్ళిపోయింది. కౌసల్యాన్ని చూసినప్పుడు అద్వి కళ్ళల్లో నీళ్లు చేరడం ఆమె మనసు బాధపడుతుందని స్పష్టంగా మొహంలో కనిపించడంతో, ఇంత సున్నిత మనస్కురాలివి కాబట్టే నా కొడుకు చేసిన తప్పుని అంత ఈజీగా యాక్సెప్ట్ చేయలేకున్నావు. అదే నీ స్థానంలో మరొకరు ఉండుంటేనా స్పృహలో లేకుండా నా కొడుకు చేసిన తప్పుని వాళ్లకు అనుకూలంగా మార్చుకొని వాడి పేరు కోసమో లేక వాడి వెనుక ఉన్న ఆస్తి కోసమో వెంపర్లాడేవాళ్ళు. కానీ నువ్వు అలా చేయలేదు. ఇందులోనే తెలుస్తుంది అద్వి నీ ఉన్నతమైన వ్యక్తిత్వం. అది నా కొడుకు కంటికి ఎప్పటికి కనబడుతుందో ఏంటో అనుకుని మరోసారి వినబడిన అద్వి పిలుపుకి అక్కడి నుంచి కదిలి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళింది కౌసల్య. అద్వి వాళ్ళు టిఫిన్ చేయడం పూర్తి అయి వంట స్టార్ట్ చేశారు కూడా. టైం టెన్ అవుతున్నా కూడా తండ్రి కూతుర్లు లేవలేదు. కౌసల్య గారు తానింకా వెళ్ళొస్తాను అనడంతో ఒక్క నిమిషం ఆంటీ రణ్వీర్ని లేపుతాను అని లోపలికి వెళ్ళింది అద్విక.
తను ఆ రూమ్లోంచి వెళ్ళేప్పుడే ఎలా అయితే పడుకున్నారో ఇప్పుడు కూడా సేమ్ అలానే ఉండేసరికి క్యూటీ, ఏ క్యూటీ లేవే అంటూ కూతుర్ని లేపింది అద్వి. క్యూటీ అసలు లేవలే లేవకపోతే ఓయ్ రణ్వీర్ నువ్వైనా లేగు, ఎంతసేపు ఇలా పడుకునే ఉంటావు, లే మీ అమ్మగారు వెళ్తాను అంటున్నారు అంటూ లేపుతుంది అద్విక. రణ్వీర్ బద్ధకంగా కళ్ళు తెరిచి హా అని ఆవలిస్తూ గుడ్ మార్నింగ్ డార్లింగ్, ఏంటి ఎర్లీ మార్నింగ్ నీ గోల అన్నాడు మత్తుగా. ఏంటి ఇది ఎర్లీ మార్నింగా? ఇంకో రెండు గంటలు పోతే మార్నింగ్ పోయి ఆఫ్టర్నూన్ వస్తుంది, ఇది నీకు మార్నింగ్ లా అనిపిస్తుందా హీరో అన్న అనింది అద్విక. గుండెల పైన పడుకున్న క్యూటీని జాగ్రత్తగా పక్కన పడుకోబెడుతూ వస్తే వస్తుందిలే డార్లింగ్, దానికోసం పెద్దగా ఫీల్ అవడం ఎందుకు, ఆ తర్వాత ఇంకో నాలుగు గంటలు పోతే ఆఫ్టర్నూన్ పోయి ఈవినింగ్ వస్తుంది, ఆ తర్వాత ఇంకో నాలుగు గంటలకి ఈవినింగ్ పోయి నైట్ కూడా వస్తుంది, ఇలా టైం అన్నాక మారుతూనే ఉంటుంది, దాంతో పెద్ద ప్రాబ్లం ఏముంది చెప్పు, ఈ నైట్ మనకేమైనా సెకండ్ నైట్ సెకండ్ నైట్ అవుతుందా ఏంటి అన్నాడు లేచి కూర్చొని ఓరగా అద్వినే చూస్తూ. అద్విక తల కొట్టుకుంటూ పైకి చూస్తూ, దేవుడా ఇదానికి అసలు సిగ్గనేది పదార్థమే పెట్టినట్లేదు, నువ్వు పక్కనే కూతుర్ని పెట్టుకొని ఏంటా మాటలు అసహ్యంగా అంటూ వెనక్కి తిరుగుతుంటే ఒక్క ఉదుటిన చెయ్యి పట్టి ఒళ్ళోకి లాక్కున్నాడు రానా. సడన్ గా అలా లాగగానే ఏమైందో అర్థమయ్యేలోపే తను రణ్వీర్ ఒడిలో ఉంది. ఆమె నడుము చుట్టూ అతని చేతులు అల్లుకొని ఉన్నాయి. రానా ఏంటిది వదులు అని అతని చేతులపైన ఆమె చేతుల్ని ఉంచి విడిపించుకోబోతే రానా ఓ చేత్తో ఆమె నడుమును తడిమేస్తూనే మరో చేత్తో ఆమె మొహం పైన పడుతున్న వెంట్రుకలను చెవి వెనక్కి పెడుతూ, ఏంటి డార్లింగ్ ఇప్పుడు చూడు వదులు వదులు అంటావే గాని రానా ఇంకా గట్టిగా పట్టుకో అని ఎప్పుడు అంటావే అని చెవి దగ్గర హస్కీగా అడిగాడు రానా. అతని చేతులు ఆమె గుండెల్లో అలజడిని రేపిస్తుంటే మాటలు అతను ఆమెను మరో లోకంలోకి తీసుకెళ్తున్నాయి. రెండు నిమిషాల వరకు అతని చేతుల్లోంచి విడిపించుకోవడానికి ట్రై చేసిన అద్వి సైలెంట్ అయిపోయింది మూడో నిమిషానికి. నడుము చుట్టూ ఉన్న చేతిని నావెల్ వరకు తీసుకెళ్లి వేలితో ఆమె నవల చుట్టూ గీతలు గీస్తూ పెదాల మీ పెదాలతో మెడ మీద రాస్తూ ఉంటే అతని గరుకు మీసం ఆమెకి చెక్కిలిగిలి సృష్టించింది.
రానా అని మాత్రమే అనగలుగుతున్న ఆమె నోటిని పూర్తిగా మ్యూట్ చేయడానికి వేలితో ఆమె నాభి లోతును కొలుస్తూ ఆమె మెడ మీద తడి ముద్దులు అద్దుతున్నాడు రానా. డార్లింగ్ అంటూ హస్కీగా పిలుస్తూ ఉంటే సైలెంట్గా ఉండిపోయింది అద్విక. ఆమె నిశ్శబ్దం అతనిలో నవ్వుని తెప్పిస్తుంటే పవిత్ర భారతదేశంలో పుట్టిన ఏ భార్య అయినా మొగుణ్ణి లేపే పద్ధతి ఇది కాదే అంటూ ఆమె మెడ మీద నుండి షోల్డర్స్ మీదకి పెదాలను జార్చుతూ అన్నాడు రానా.
అంది మా అని మాత్రమే అంది అద్విక. ఆమె మెడ మీద ఉన్న చేతిని ముందు వైపుకు తీసుకెళ్లి తన ఫేస్ని అతని మొహానికి అభిముఖంగా మార్చుకొని అదురుతున్న ఆమె పెదాలను చూస్తూ అతని వేళ్లతో ఆమె పెదాలను తడుముతూ తన మొహాన్ని మరింతగా దగ్గరికి తెచ్చి ఒకరి పెదాలను మరొకరికి తగిలేంతగా దగ్గరగా వచ్చి వాటిని జత చేయకుండా ఆ పద్ధతి ఏంటో నేను చూపించనా అని అడిగాడు రానా. అలా మాట్లాడుతున్నప్పుడు ఇద్దరి పెదాలు టచ్ అవుతూ అతని వెచ్చని శ్వాస ఆమెలో కలిసిపోయి ఇద్దరు శ్వాసలు ఒకటిగా మారి ఆమె కనురెప్పల్ని మరింత భా మరింత భారంగా చేశాయి. వెచ్చని అతని శ్వాసకి చిరుగాలికే చిగురుటాకులా వణికిపోతున్న లేత గులాబీ రేకులలాగా అదురుతున్న ఆమె అధరాలను చూస్తూ రెండు జంట పదాలను ఒక్కటిగా మార్చేశాడు రానా. నెక్స్ట్ ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి you are my destiny only on Siri Vennela kathala prapancham. Story నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.